నంబర్ 1, ప్రపంచ దేశాలన్నీ దాదాపు అప్పులోనే ఉన్నాయి. కానీ ఎవరి అప్పు సేఫ్ డబుల్ కొటేషన్, ఎవరిది డేంజరస్ డబుల్ కొటేషన్ అన్నది వారి ఎకానమీ స్ట్రెంగ్త్, కరెన్సీ, వడ్డీ రేట్లు, పాలసీల మీద ఆధారపడి ఉంటుంది. నంబర్ 2, జపాన్ ప్రభుత్వ అప్పు జీడీపీతో పోల్చితే 230% కంటే ఎక్కువ. అయినా ఎక్కువ అప్పు దేశం లోపలే ఉండటం, అధిక సేవింగ్స్, స్టేబుల్ ఎకానమీ వల్ల ఇప్పటివరకు పెద్ద షాక్ రాలేదు. నంబర్ 3, జపాన్లో వృద్ధ జనాభా ఎక్కువ, జనన రేటు తక్కువగా ఉండడం వల్ల సోషల్ సెక్యూరిటీ ఖర్చులు బాగా పెరిగి, అదే అక్కడి దీర్ఘకాలిక డెబ్ట్ క్రైసిస్కి రూట్గా ఉంది. నంబర్ 4, గ్రీస్ అప్పు ఒక దశలో 180% జీడీపీ దాటింది. అవినీతి, ట్యాక్స్ ఎగవేత, ఒలింపిక్స్ ఖర్చులు, గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల దేశం సీరియస్ డెబ్ట్ ట్రాప్లో పడిపోయింది. నంబర్ 5, ఇటలీ అప్పు సుమారు 140% జీడీపీ వద్ద ఉండి, చాలా సంవత్సరాలుగా 0 నుండి 1.6% మధ్యే తక్కువ గ్రోత్ రావడం వల్ల స్లో గ్రోత్ ప్లస్ హై డెబ్ట్ అనే డేంజరస్ కాంబోలో ఇరుక్కుంది. నంబర్ 6, లెబనాన్ కరెన్సీ కూలిపోవడం, జీడీపీ పడిపోవడం, పేదరికం 70% దాటడం వల్ల అప్పు ఒక సమయంలో 350% జీడీపీ దగ్గరికి వెళ్లి పూర్తిగా ఆర్థిక కుప్పకూలిపోయే పరిస్థితికి చేరింది. నంబర్ 7, సూడాన్ అప్పు సుమారు 270% జీడీపీతో ప్రపంచంలోనే హైయెస్ట్ లెవెల్ దగ్గర ఉంది. అంతర్గత యుద్ధాలు, సాంక్షన్స్, పాత డాలర్ లోన్లు, విఫలమైన అస్టెరిటీ పాలసీలు కలిసి అపరిష్కార స్థాయికి తీసుకెళ్లాయి. నంబర్ 8, అర్జెంటీనా ఎక్కువగా డాలర్లలో అప్పు తీసుకుని, పలుమార్లు డిఫాల్ట్ అయి, ఇప్పుడు కూడా హై ఇన్ఫ్లేషన్, బలహీన కరెన్సీ, చెత్త క్రెడిట్ హిస్టరీ వల్ల డెబ్ట్ క్రైసిస్ మోడ్ నుంచే బయటకు రావడం లేదు. నంబర్ 9, సింగపూర్ డెబ్ట్ టు జీడీపీ దాదాపు 170% కనిపించినా, దేశానికి ఉన్న సావరిన్ వెల్త్ ఫండ్స్, భారీ రిజర్వులు, సుదీర్ఘకాలం బడ్జెట్ సర్ప్లస్ల వల్ల రియల్లో దాదాపు నెట్ డెబ్ట్ లేనట్టే. నంబర్ 10, అమెరికా దగ్గర మొత్తం నేషనల్ డెబ్ట్ 37 నుండి 38 ట్రిలియన్ డాలర్లకు పైగా చేరి, సుమారు 120% జీడీపీ వద్ద ఉంది. ఇది మొత్తంలో ప్రపంచంలోనే అతిపెద్ద అప్పు. కాబట్టి యుఎస్లో పెద్ద క్రైసిస్ వస్తే దాని షాక్ మొత్తం గ్లోబల్ ఎకానమీపై పడే ఛాన్స్ ఉంది.